Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. యూ ఆర్ మై డెస్టినీలో ఇప్పుడు ఫిఫ్టీ ఫోర్త్ పార్ట్. ఆంటీ చాలా మంచి వాళ్ళలా ఉన్నారు అనుకుని thanks aunty అంటూ ఆమెని హత్తుకొని అవసరం అనుకుంటే తప్పకుండా లేపుతాను ఆంటీ అని చెప్పి తను కూడా వెళ్ళిపోయింది అద్విక. అద్విక వెళ్ళిపోగానే ఇటు సుజాత అటు కౌసల్య వాళ్ళు కూడా వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోయారు. అద్వి షాపింగ్ బ్యాగ్లన్నీ మోసుకొని వాళ్ళ రూమ్ వరకు వెళ్ళేసరికి నాన్న క్యూటీకి డ్రెస్ రిమూవ్ చేసి ఒళ్ళంతా విక్స్ పట్టిస్తూ అరికాళ్ళు అరిచేతుల దగ్గర బాగా రబ్ చేస్తున్నాడు. బ్యాగ్స్ అన్ని కబోర్డ్లో పెట్టేసి వీళ్ళ దగ్గరికి వచ్చి అది ఇలా ఇచ్చి, నువ్వు వెళ్ళు రానా, ఫ్రెష్ అవ్వు, నేను చూసుకుంటాలే క్యూటీని అంది అద్విక. పర్లేదు డార్లింగ్, నా కూతురికి నేను చేస్తాలే గాని నువ్వే ముందెళ్ళి ఫ్రెష్ అవ్వు, నువ్వు వాటర్ వరల్డ్లో కూడా అస్సలు వాటర్లోకి దిగలేదు, ఉదయం నుండి ఎండలోనే ఉన్నావు కదా, బాగా అలసిపోయి ఉంటావు, నువ్వు వెళ్ళు, నేను నా ఇంజిన్కి నెబ్లైజర్ కూడా పెట్టించాక అప్పుడు ఫ్రెష్ అవుతా అన్నాడు రానా. ఓకేనా రానా, నువ్వు చేయగలవా అని మరోసారి అడిగింది అద్విక. హా డార్లింగ్ చేస్తాను, you don't worry అని రానా చెప్పగానే ఓకే అయితే నేను ఫ్రెష్ అవుతాను అంటూ వెళ్ళి శారీ తీసి డ్రెస్సింగ్ రూమ్లోకి పెట్టుకుని టవల్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది అద్విక. అద్వికి వెల్ అద్వి వెళ్ళాక ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ పాటు క్యూటీ కాళ్ళు చేతులు బాగా విక్స్తో రబ్ చేసి నెబ్లైజర్ కూడా పెట్టేసి క్యూటీకి నైట్ డ్రెస్ వేసి అద్వి వాష్రూమ్ నుంచి బయటకు వచ్చే ముందు ఫ్రెష్ అవ్వడానికి లేచాడు రానా. అద్వి బయటకు రాగానే రానా సైలెంట్గా వాష్రూమ్లోకి వెళ్తుంటే అద్విక డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్తూ, ఇదేంటి ఈ రానా ఇంత కామ్గా వెళ్ళిపోయాడు, వీడు ఇంత కామ్గా ఉండే టైప్ కాదే అనుకుని ఆలోచిస్తూనే డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిన అద్వికి తను తీసిపెట్టిన శారీ ప్లేస్లో నైట్ టీషర్ట్ ప్యాంట్ దర్శనమిస్తుంటే, ఓహో ఇదన్నమాట విషయం, ఇందుకేనా హీరో గారు కామ్గా అయ్యింది, ఇక్కడే ఉంటే నేనెక్కడ అరుస్తాను అని ముందుగానే జంప్ అయ్యాడు అనుకొని తను ఈ డ్రెస్ తీసి పెట్టినంత మాత్రాన నేను వేసి పెట్టుకో వేసుకుంటానా ఏంటి అనుకుంటూనే డ్రెస్సింగ్ రూమ్ డోర్ చిన్నగా ఓపెన్ చేసి చూసేసరికి రానా వాష్రూమ్లో ఉన్నట్టు వాటర్ సౌండ్ వస్తుంటే, హో అని ముందుగానే పక్కా ప్లాన్తో ఉన్నాడు, కానీ తన ప్లాన్స్ అన్నీ నేను తిప్పి కొడతాగా అనుకుంటూ డ్రెస్సింగ్ రూమ్ నుంచి బయటకు వచ్చి వార్డ్రోబ్ దగ్గరికి వెళ్ళి అది ఓపెన్ చేస్తుంటే అది అంతకీ ఓపెన్ అవ్వట్లేదే, ఇదేంటి ఇది ఇంతకుముందు బాగానే ఓపెన్ అయ్యిందిగా, సడన్గా ఏమొచ్చింది దీనికి అంటూ మళ్ళీ తన బలాన్నంతా ఉపయోగించి ట్రై చేసింది అద్విక. అయినా అది ఓపెన్ అవ్వనంటూ మొరాయించింది మొండిగా.
పక్కనే ఉన్న రానా వార్డ్రోబ్ ఓపెన్ చేస్తుంటే చాలా ఈజీగా ఓపెన్ అయ్యింది అది. బట్ దాని తర్వాత క్యూటీ క్లాత్స్కి సంబంధించిన రోప్ కూడా టకీమని ఓపెన్ అయ్యేసరికి ఇది రానా పని అని అర్థమయ్యిన అద్విక, ఆ రానా ఎంత పని చేసావురా అనుకుని వాష్రూమ్ డోర్ బాధేస్తూ రానా అంటూ అరుస్తూ ఉంటే రానా ఆ చప్పుడికి ట్యాప్ ఆఫ్ చేసి ఏంటి డార్లింగ్ అన్నాడు. రానా నువ్వు ముందు డోర్ ఓపెన్ చేయి అంది అద్విక కోపంగా. ఎందుకు డార్లింగ్, నాకు బాతింగ్లో హెల్ప్ చేస్తావా అని అడిగాడు నవ్వుతూ. ఆ అని అరుస్తూ నా వార్డ్రోబ్ ఎందుకు లాక్ చేశావు అని అడిగింది అద్విక. నేనేం చేయలేదు డార్లింగ్, అదే లాక్ అయిపోయినట్టుంది అన్నాడు రానా. రానా వేషాలు వేయకు, దాన్ని నువ్వే లాక్ చేసావని నాకు తెలుసు, మర్యాదగా దాని కీస్ ఎక్కడున్నాయో చెప్పు అంది అద్విక. నిజం డార్లింగ్, దాన్ని నేనేం లాక్ చేయలేదు, ఆటోమేటిక్గా లాక్ పడిపోయిందేమో, పొద్దున్నే రిపేర్ చేద్దాంలే, ఇవాళకి వదిలే అన్నాడు రానా. మరి ఇప్పుడు నాకు బట్టలు ఎలా రానా అని అడిగింది అద్విక. అదేంటి డార్లింగ్, డ్రెస్సింగ్ రూమ్లో ఉంది కదా అన్నాడు నవ్వుకుంటూ. అక్కడ నేను చీర పెడితే అది తీసేసి నువ్వు నైట్ డ్రెస్ ఎందుకు పెట్టావు అని అడిగింది కోపంగా. ఎందుకంటే ఎందుకంటే నాకు నువ్వు అలా ఉంటేనే ఇష్టం డార్లింగ్ అన్నాడు రానా. కానీ నాకు ఇష్టం లేదు రానా, పైగా నాకు అలాంటివి అలవాటు కూడా లేవు, ప్లీజ్ ప్లీజ్ డార్లింగ్ నా కోసం అంటూ రిక్వెస్ట్ చేశాడు రానా. అబ్బా రానా, ఇప్పుడు నేను కిందకి వెళ్ళాలి, ఈ డ్రెస్తో ఎలా వెళ్తాను చెప్పు, కింద అత్తయ్య వర్కర్స్ అందరూ ఉంటారు, నాకు ఏదోలా ఉంటుంది అని చెప్పింది అద్విక. మమ్మీ అలా ఏం అనుకోదులే డార్లింగ్, ఇంకా వర్కర్స్ అంటావా, నైట్ టైమ్స్ మన ఇంట్లో వర్కర్స్ ఎవరూ ఉండరు, ప్లీజ్ డార్లింగ్ అన్నాడు మళ్ళీ. ఇలా రానా అంత రిక్వెస్ట్ చేస్తుంటే కాదనలేక అదే తీసుకుని డ్రెస్సింగ్ రూమ్లోకి మళ్ళీ వెళ్ళిపోయింది అద్విక. నైట్ డ్రెస్ వేర్ చేసి అద్దంలో తనను తాను చూసుకుంది. త్రీ పాయింట్ ఫోర్ ప్యాంట్, నడుం వరకు ఉన్న టీషర్ట్, నడుం ఏం కనిపించకుండా నీట్గానే ఉన్నా కూడా అలాంటివి తాను క్యూటీ పుట్టక ముందు అంటే చదువుకునే టైంలోనే వేసుకుంది. క్యూటీ పుట్టాక మళ్ళీ అలాంటి ఫ్యాషన్స్ అన్నింటికి బాయ్ చెప్పేసి నార్మల్ కాటన్ శారీస్ మాత్రమే వేర్ చేసేది. చాలా రోజుల తర్వాత అలాంటి డ్రెస్ వేసుకునేసరికి కాస్త ఇబ్బంది పడుతూనే డ్రెస్సింగ్ రూమ్ నుంచి బయటకు వచ్చి మాయిశ్చరైజర్ రాసుకుని కిచెన్లోకి వెళ్ళడానికి బయటకు వెళ్ళింది. రానా క్యూటీకి అలా అయ్యిందన్న కంగారులో సరిగ్గా తినకపోవడం గమనించి రానా కోసం పాలు కూడా తీసుకుని రావడానికి కిందికి వెళ్ళింది అద్విక. అద్విక కిందికి వెళ్ళేసరికి కౌసల్య గారు కిచెన్లో రఘురామ్ గారి కోసం పాలు వేడి చేస్తుంది.
అక్కడ కౌసల్య గారిని చూడగానే అద్విక తలదించుకుని అక్కడే డోర్ దగ్గర నిలబడిపోయింది సిగ్గుతో. డోర్ దగ్గర నిలబడిన అద్విని చూస్తూ, ఏంటద్వి అక్కడే నిలబడిపోయావు, ఏమైనా కావాలా అని అడిగింది కౌసల్య. అద్వి టీషర్ట్ని కిందకి లాక్కుంటూ, అది ఆంటీ రానా కోసం పాలు అంది. కౌసల్య అద్విని దగ్గరికి తీసుకుని తల మీద చెయ్యేసి నిమురుతూ, అద్వి ఎందుకంతలా కంగారు పడుతున్నావు నువ్వు అంటూ అద్వి చేతిలో నలిగిపోతున్న టీషర్ట్ను కట్టి చేతిని విడిపిస్తూ, నీకు ఈ డ్రెస్ చాలా బాగుంది. నిజానికి నేనే నీకు ఇలా నైట్ టైంలో డ్రెస్ వేర్ చేయమని చెప్దామని అనుకున్నాను, కానీ నువ్వేమైనా అనుకుంటావేమో అని ఆగిపోయాను. ఇక నుండి నువ్వు ఇలా డ్రెస్లే వేర్ చేయి, ఎందుకమ్మా రోజు చీరలు కట్టుకోవడం, పాతకాలం వాళ్ళలా నువ్వు ఇంకా చిన్నపిల్లవే కదా, ఎప్పుడైనా ఫంక్షన్స్ ఉన్నా పూజలకు అయినా చీరలు కట్టుకుంటే చాలు అని చెప్తూనే అద్వి చేతిలో పాల గ్లాస్ పెట్టి, ఇది నీ ఇల్లు అద్విక, ఇక్కడ నీకు నచ్చినట్లుగా ఉండు, ఇక్కడ నీకెవరు అడ్డు చెప్పే వాళ్ళు ఎవ్వరు లేరు, ఎలాంటి ఇబ్బంది పడకుండా ధైర్యంగా ఉండు అని చెప్పి వెళ్ళమన్నారు కౌసల్య. కౌసల్య మాటలకు అద్విక మరోసారి ఆమెని గట్టిగా హత్తుకొని thanks aunty అని బుగ్గ మీద ముద్దు పెట్టి మరీ పాల గ్లాస్ పట్టుకొని వెళ్ళిపోయింది అద్విక. రానా వాష్రూమ్ నుంచి బయటకు రాగానే అద్విక అప్పుడే పాల గ్లాస్తో రూమ్లోకి అడుగు పెట్టడం తనని చూస్తూ తనకి నచ్చిన గెటప్లో అద్వికాని చూస్తున్న రానా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. జస్ట్ నడుము చుట్టూ టవల్ మాత్రమే చుట్టుకొని బయటకు వచ్చిన అతను హార్ట్ మీద చేత్తో తడుముతూ, ఆ డార్లింగ్, నువ్వు రోజు ఇలా పాల గ్లాస్తో లోపలికి వస్తూ ఉంటే నాకు హార్ట్ అటాక్ వచ్చి హాయ్ చెప్పిపోతుంది అన్నాడు రానా. రానా మాటకి అద్విక కోపంగా చూస్తూ పాల గ్లాస్ని టేబుల్ మీద పెట్టి రానా దగ్గరికి వెళ్ళి మూతి మీద గట్టిగా ఒక్కటి కొడుతూ, ఎందుకు ఎప్పుడు అలా తిక్క తిక్కగా మాట్లాడతావు రానా, తిన్నగా మాట్లాడడం రాదా నీకు అంది ఉరిమి చూస్తూ. ఆ అని మూతి మీద రుద్దుకుంటూ, ఇప్పుడు నేనేమన్నానని అలా కొట్టావు డార్లింగ్, ఈ మధ్య నీకు ఉమెన్ హ్యాండ్లింగ్ ఎక్కువ అవుతుంది అన్నాడు రానా. చూస్తున్నా చూస్తున్నా అన్నీ అబ్జర్వ్ చేస్తున్నా. మొన్న నా థైస్ మీద గిల్లావు, నిన్న నా నడుము గిల్లావు, ఇవాళ నా మూతి మీద కొట్టావు. అన్నింటికీ అంతకంతా బదులు తీర్చుకొని నువ్వు నీ చేత్తో ఇచ్చిన పనిష్మెంట్ ఇచ్చిన ప్రతి చోట నేను నా పెదాలతో బదులు తీర్చుకోకపోతే నేను హ్యాండ్సమ్ హీరో రానానే కాదు అన్నాడు రానా గుర్రుగా చూస్తూ. అబ్బో చాలే గాని ముందు బట్టలేసుకో, చూడలేక చస్తున్నాం అంది అద్విక. నో, నువ్వు నన్ను అవమానించావు కాబట్టి నేను ఈరోజు ఇలానే ఉంటాను అన్నాడు రానా. అప్పుడు వీపు మీద కూడా పడతాయి అంది అద్విక. అద్వి అలా అనగానే చటుక్కున తన చేతిని పట్టి దగ్గరికి లాగి తను రియాక్ట్ అయ్యేలోగానే ఆమె నడుము చుట్టూ చేతులు బిగించి టీషర్ట్లో నుండి నడుముని తడిమేస్తూ, ఇప్పుడు చెప్పు డార్లింగ్, ఏదో అంటున్నావు అని అన్నాడు రానా హస్కీగా.
రానా చెయ్యి అద్వి నడుము మీద సరిగమల వీణను వీటుతూ ఉంటే అద్విక నోట్లోంచి మాటలు బయటకు రావడం కష్టంగా మారింది. గుటకలు మింగుతూ ఏం చేస్తున్నావు రానా, ముందు చేతి అంది తడారిపోతున్న గొంతుతో. ఏంటి డార్లింగ్, ఇప్పటిదాకా లౌడ్ స్పీకర్లా అరిచి ఛాన్స్ దొరికితే కొట్టి ఇప్పుడేంటి ఇలా సైలెంట్ అయ్యావు? కమాన్ స్పీక్ అవుట్ అంటూ అదురుతున్న అద్వి పెదాలను చూస్తూ వాటిని అందుకోవడానికి ముందుకు వచ్చి తన పెదాలను ఆమె పెదాలకు తాకేలా ఆనించి వాటిని అందుకోకుండా మాట్లాడాడు రానా. అతని పెదవులు ఆమె అధరాలను స్పృశిస్తున్న వాటిని జత చేయకుండా రానా ఆడుతున్న ఆటకి అద్వి గుండె టూ హండ్రెడ్ స్పీడ్తో కొట్టుకుంటూ అతని ఊపిరి కోసం ఆమె చొరవగా అతని పెదాలను అందుకుంది మొట్టమొదటిసారి. అద్వి నుండి మొదటిసారి అందుతున్న అధరామృతానికి రానా మనసు గాల్లో ఫ్లై అవుతుంటే అంది వచ్చిన అదృష్టాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవడంలో రానా తర్వాత ఎవరైనా అనిపించేలా పూర్తిగా ఆమె పెదాలను అతని పెదాల మధ్యన నలిపేస్తూ చేతులతో నడుముని తడిమేస్తూ అదర సంత సంగ్రామాన్ని నాలుకల సయ్యాటగా మార్చేశాడు రానా. రానా ముద్దు పెడుతున్న తీరుకి అద్విక చేతివేళ్ళు అతని జుట్టులోకి చొచ్చుకుపోయాయి. ఆమె నుండి వస్తున్న ప్రతిస్పందనకు మనసులోనే నవ్వుకుంటూ ముద్దుకి ఏమాత్రం డిస్టర్బ్ కలగకుండా ఆమె నడుము మీద ఉన్న చేతులని హిప్ మీదకు చేర్చి ఆమెని అతని హైట్కి అనుగుణంగా లిఫ్ట్ చేసి తన నడుము చుట్టూ ఆమె రెండు కాళ్ళని పెనవేసేలా ఎత్తుకుని బెడ్ వరకు తీసుకువెళ్ళాడు రానా. ఒక చేత్తో ఆమె నడుముని మడతలని సవరిస్తూనే నెమ్మదిగా అద్విని బెడ్ మీదకు చేర్చి ఆమె మీదకు చేరిపోయాడు రానా. పదిహేను నిమిషాల నుండి కొనసాగుతున్న గాఢమైన అదర చుంబనానికి అద్వికకి ఊపిరి భారం అవుతూ ఉంటే అతని ఊపిరిని అందిస్తూ జంట నాలుకలను విడదీసి అదర సంతకం చేస్తున్నాడు మళ్ళీ. నడుముని తడిమేస్తున్న చేతిని నాభి మీదకు చేర్చి అతని మునివేళ్లతో నాభి చుట్టూ గీతలు గీతు గీస్తూ లోతులు కొలుస్తూ భారంగా ఊపిరి తీసుకుంటున్న అద్వి పెదాలు వదిలి నాలుకతో ఎంగిలి రాస్తూ బెల్లం ముక్క లాంటి గడ్డాన్ని కసుక్కున కొరికి అద్వి నోటి నుండి రానా అన్న అరుపుని సక్సెస్ఫుల్గా బయటకు రప్పించి అక్కడి నుండి కిందికి చేరాడు నెమ్మదిగా. శంఖం లాంటి మెడను ముద్దులతో ముంచెత్తుతూ కాలర్ బోన్ దగ్గర స్కిన్ని రెండు పెదాల మధ్య పట్టి లాగుతూ షోల్డర్ మీద ఉన్న టీషర్ట్ని కిందికి జార్చి ఆ చోట తన పెదవులతో తడి ముద్దులు అద్దుతూ మరింతగా కిందకి చేరుతున్న వేళ సడన్గా అద్విక బ్రెయిన్లో మళ్ళీ గతం తాలూకు నీలి నీడలు చేరుకోగానే అతని నుండి విడిపించుకోవాలని ప్రయత్నిస్తుంటే ఆమె రెండు చేతులని అతని చేతులతో లాక్ చేస్తూ నడుము మీదకు చేరాయి అతని పెదవులు.
సరిగ్గా అప్పుడు కూడా ఇలాగే ప్రతిఘటిస్తుంటే ఆమె చెంప మీద కొట్టి తన వాంఛ తీర్చుకున్న అప్పటి రానా రూపం తన కళ్ళ ముందు మెదలగానే ఆమె బలాన్నంతా ఉపయోగించి అతని నుండి ఆమె చేతుల్ని విడిపించుకొని ఆమె నడుము మీద ఎంగిలి ముద్దుల్ని అద్దుతున్న రానా జుట్టు పట్టుకుని పైకి లేపి అతన్ని తోసేసి ఒక్క ఉదుటున లేచి కూర్చుంది అద్విక. సడన్గా అలా తోసేయడంతో రానా నుంచి పక్కకు రానా బెడ్ మీద నుంచి పక్కకు పడిపోగానే వెంటనే లేచి అద్వి దగ్గరికి వచ్చేసరికి గుక్కపట్టి ఏడుస్తున్న అద్వికని చూసి కంగారుగా తన పక్కన కూర్చుంటూ, హే అద్వి ఏమైంది అంటూ ఆమెని గుండెలకు హత్తుకోబోయిన రానాను దూరం తోస్తూ, ప్లీజ్ నన్నేం చెయ్యొద్దు, నన్ను వదిలేయ్, నీకు దండం పెడతాను అంటూ చేతులు జోడించి ఏడిచింది అద్విక. అద్విక కన్నీళ్లు చూసి రానా మనసుని మెలిపెట్టిన బాధ కలుగుతుంటే, డార్లింగ్ ఊరుకోవే, నిన్నేం చెయ్యను అంటూ జోడించిన ఆమె చేతుల్ని విడిపించి ఆమె గుండె అతని గుండెలకు హత్తుకున్నాడు రానా. ప్లీజ్ నీకు దండం పెడతాను సార్, నన్నేం చెయ్యొద్దు అంటూ అతని గుండెల మీద పిడికిలితో కొడుతూ ఉంటే అతను ఆమెకు అడ్డు చెప్పలేక అలాగే గుండెలకు హత్తుకున్నాడు రానా. ప్లీజ్ సార్ నన్నేం చెయ్యొద్దు అంటూ ఐదు నిమిషాల వరకు అతన్ని కొడుతూనే అలాగే ఏడుస్తూ వెక్కిళ్ళ మధ్యనే స్పృహ తప్పి పడిపోయింది అద్విక. పది నిమిషాలకు పది నిమిషాలకు ఆమె నుండి పూర్తిగా ప్రతిఘటించడం ఆగిపోయాక జాగ్రత్తగా ఆమెను ఒడిలోకి అడ్జస్ట్ చేసుకుని ఆమె ఫేస్ దోసిల్లోకి తీసుకుని అద్వి అంటూ పిలిచాడు రానా. నిద్రలో ఉన్న అద్వికి రానా మాటలు ఎక్కడో ఊబిలోంచి వచ్చినట్టుగా వీరి చెవులను చేరుతుంటే హ్మ్ అని మూలుగుతూ, ప్లీజ్ రానా నన్నేం చెయ్యొద్దు, నన్ను కొట్టొద్దు అంటూ అతని చేతిని పట్టుకుని గట్టిగా గుండెలకు హత్తుకొని పడుకుంది అద్విక. అద్విక నిద్రలో కలవరిస్తున్న మాటలకు రానా మనసంతా బాధగా మారిపోతుంటే, నేను నేను నిన్నెందుకు కొడతాన్రా అంటూ అసలు ఏం జరిగింది, ఎందుకు నన్ను చూసి అంత భయపడుతున్నావు నువ్వు అంటూ అడుగుతూనే ఆమె తల మీద చెయ్యేసి నిమురుతూ అన్నాడు రానా. అక్కడ రానాకి ఆ రోజు వాళ్ళిద్దరి మధ్య ఇంటిమేషన్ జరిగింది అనైతే తెలుసు, అది అద్వికి ఇష్టం లేకుండా జరిగింది అని కూడా తెలుసు. కానీ తను మరీ అంత వైల్డ్గా బిహేవ్ చేశాడని కానీ దానికోసం అతను ఆమె మీద చెయ్యి కూడా చేసుకున్నాడని మాత్రం తెలీదు. అలా స్పృహలో లేని అద్వికానితో మాట్లాడుతూ అసలు ఏం జరిగిందో ఆలోచిస్తూనే ఆమెను జాగ్రత్తగా పిల్లో మీదకి చేర్చి అతను క్యూటీకి అద్వికి మధ్యలో వచ్చి పడుకుంటూ ఓ చేత్తో క్యూటీని మరింతగా దగ్గరికి లాక్కొని మరో చేత్తో అద్వి అతని అద్వికాని అతని గుండెల మీదకి చేర్చుకొని తన గుండెల మీద గువ్వ పిల్లలా ఒదిగిపోయిన అద్విని జో కొడుతూ, అసలు అద్వి ఎందుకలా అందో, కొట్టొద్దు అంది అంటే నేను ఆ రోజు కొట్టానా తనని అని ఆలోచిస్తూ, నేను మరీ అంత వైల్డ్గా బిహేవ్ చేశానా ఆ రోజు? ఒక అమ్మాయి తనని వదలమంటూ బ్రతిమిలాడుతుంటే కూడా కొట్టి మరీ నేను ఫిజికల్గా కలిశానా తనతో? మరి నాకెందుకు అదంతా గుర్తులేదు? నేను ఆ రోజు తాగింది కూడా చాలా తక్కువే కదా, ఆ మాత్రానికి ఒళ్ళు తెలియకుండంతగా ప్రవర్తించానా నేను అనుకుంటూ ఓసారి అద్వి మొహం చూశాడు రానా. ఏడ్చి ఏడ్చి వాచిపోయిన కళ్ళు, బుగ్గల మీద ఎండిపోయిన కన్నీటి చారికలు, కన్నీటికి తడిచి మొహమంతా పరుచుకొని అతుక్కొని పోయి ఉన్న జుట్టు, నిద్రలో కూడా ఉలిక్కి పడుతున్నట్టుగా తనను మరింత భద్రంగా గుండెల్లో పొదుముకొని ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకున్నాడు రానా. నెక్స్ట్ డే ఉదయాన్నే కళ్ళు తెరిచిన రానాకి అద్విక ఇంకా రాత్రి ఎలా అయితే తను పడుకోబెట్టుకున్నాడో అదే పొజిషన్లో ఉండడం చూసి రాత్రి జరిగింది అంతా గుర్తుకు రాగానే బాధగా ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుని, ఒక్క ఛాన్స్ ఇవ్వరా, మరోసారి అలాంటి మిస్టేక్ జరగకుండా చూసుకుంటాను అనుకుని అద్వి విషయంలో తాను చేసిన తప్పుకి ఫీల్ అవుతూనే అద్వికాని పిల్లో మీదకు పడుకోబెట్టి మరో పక్కకి తిరిగి క్యూటీని కూడా ఓసారి మురిపెంగా చూసుకొని తనకు చీక్ కిస్ చేసి బెడ్ దిగాడు రానా. వాష్రూమ్కి వెళ్ళొచ్చి టీషర్ట్ వేసుకొని జిమ్ ఏరియాకి వెళ్ళిపోయాడు. రానా ఇదంతా తాను ఆ రోజు ఎక్కువగా డ్రింక్ చేయడం వల్లే అనుకుంటున్నాడు. డ్రగ్స్ అనే విషయం తెలియడం కాదు కదా, అసలు అటువంటి థాట్ కూడా అతనికి రావట్లేదు. అందుకే ఇది ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అనే దాని మీద అతను కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాడు. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జలుబు చేసింది, అందుకే వాయిస్ ఇవ్వడానికి కాస్త కష్టం అవుతుంది.